ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన జూలై నెలంతా తన యొక్క కృప రెక్కల చాటును మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఆగస్టు నెల మొదటి దినాన్న దేవుడు మన ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. స్తుతులకు పాత్ర, స్తోత్రార్హుడు, అత్యంత కృప కలిగిన తండ్రి, మీకు వందనాలు ప్రభా. వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన నెలంతా నీ యొక్క కృప కాపుదల మాపై ఉంచి సంరక్షించి మంచి ఆరోగ్యమునిచ్చి ఎన్నో అపాయాల నుంచి మమ్మల్ని తప్పించి ఎన్నో మార్గంలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవానికి వందనాలు. ఈ ఆగస్టు నెలంతా కూడా నీ యొక్క కృప కాపుదల ప్రతి ఒక్క బిడ్డపై ఉంచండి. ప్రతి ఒక్క బిడ్డ మార్గంలో మీరు తోడుగా ఉండి నడిపించి సహాయం ఇచ్చేయండి ప్రభా. మరొక నెల చూడగలిగామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృపే ప్రభా. అయ్యా, సజీవులుగా మమ్మల్ని ఉంచినందుకు నిన్ను స్తుతించి ఘనపరిచి బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం ఇచ్చేయండి అయ్యా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ కృతజ్ఞతాపూర్వకంగా నీ సన్నిధానంలో స్తుతించే వారిగా అయ్యా ఉండడానికి సహాయం చేయమని మరొకసారి తండ్రి మొదటి దినాన్న మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, మనము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి స్తోత్రము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయగల శక్తి గల తండ్రి దేవుడు మన దేవుడు అనేసి ఎంతగానో మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనము అడుగుచున్న వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగల శక్తి మన తండ్రికి ఉంది, మన దేవునికి ఉంది. కాబట్టి మనం ఏదైతే అడుగుతున్నామో అది పొందుకుంటున్నామని నమ్మాలి. అలాగే మనము అడిగే వాటికంటే అత్యధికముగా ఇవ్వగల శక్తిమంతుడు నా తండ్రి అని విశ్వాసము మనం ఉంచాలి. మనము ఊహించము, మనము కొన్నే అడుగుతాం, కానీ అడుగు వాటికంటే అత్యధికంగా దేవుడు మనకి ఇస్తూ ఉంటారు. మనం కొన్నే ఊహిస్తాం, కొంతగానే ఊహిస్తాం, కానీ దేవుడు ఎంతగానో అద్భుత రీతిగా ఆయన ఆలోచించి మన పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి అత్యధికంగా దేవుడు చేస్తాడు. మనం కొద్దిగా అడుగుతాము, మనము అడిగి ఒకసారి అడిగి ఊరుకుంటాం, కానీ తండ్రి ఏమాత్రం మర్చిపోకుండా మనకి అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికముగా దేవుడు మనకి అనుగ్రహిస్తున్నారు. అట్టి శక్తి ఆయనకు ఉంది. ఆ శక్తిని మనము కూడా పొందుకోవాలంటే మనము ఏ విధంగా అడుగుతున్నాం, హృదయపూర్వకంగా అడుగుతున్నామా, దేవుడు ఇస్తాడని నమ్మి విశ్వాసం ఉంచి మన తండ్రి మనకు అనుగ్రహిస్తారనే నమ్మకం ఆయన మీద ఉంచి మనం అడుగుతున్నామా లేదా, నామకార్థంగా అడిగి ఊరుకుంటున్నావేమో. అయితే ఆ స్థితిలో నువ్వు ఉంటే ఇప్పుడే దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. ఆ విధంగా అడిగితే మనం పొందుకోలేము, కానీ మనం హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో అడిగితే దేవుడు అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా చేయగల శక్తి అయిన తండ్రి మన దేవుడు. కాబట్టి ఈ విధంగా దేవుడు మనకి సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి హృదయపూర్వకంగా అడగాలి, దేవుని స్తుతిస్తూ అడగాలి, దేవుని గొప్ప నామాన్ని గొప్ప చేస్తూ అడగాలి. ప్రభు అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా ఇస్తానని సెలవిచ్చిన దేవుడు ఈ ఆగస్టు నెల మొదటి దినాన్న తండ్రి, అయ్యా మేము ఏదైతే అడుగుచున్నామో దానికన్నా అధికంగా మీరు మాకు అనుగ్రహించి సహాయం చేయండి అంటే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తారు. కాబట్టి ఈ వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఉన్నతమైన మహిమగల నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము తండ్రి. అయానికి వందనాలు. యెహోవాను స్తుతించడం మంచిదని సెలవిచ్చిన దేవునికి వందనాలు. స్తుతించి అయ్యా భాగ్యం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభా. ఇది నాన్న తండ్రి, అయ్యా తండ్రి, మీరు ఎంతగానో మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఇస్తానని సెలవిచ్చిన దేవుడు తండ్రి, ఈ వాగ్దానం ప్రతి ఒక్కటి వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. ప్రైజ్లో.